C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరు ప్రాంత ప్రజలు గత పదేళ్లుగా ఎదురుచూస్తున్న తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులకు మోక్షం లభించింది. సుమారు నలభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లతో రోడ్డు పనులు అట్టాసంగా ప్రారంభమయ్యాయి. ఆదివారం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి రోడ్డు పనులను ప్రారంభించారు. పెద్దేముల్ మండలం మదనంతాపూర్ సమీపంలో తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి శ్రీకారం చుట్టారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులకు నిధులు మంజూరయ్యాయి. పనులు సకాలంలో చేపట్టలేదు. దీంతో తాండూరు హైదరాబాద్ రోడ్డు మార్గంలో రవాణాకు ఇబ్బందులు ఎదురయ్యాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. గతంలో వచ్చిన టెండర్లను రద్దు చేసి కొత్త టెండర్లను వేయించారు. ప్రభుత్వం మంజూరు చేసిన నలభై తొమ్మిది కోట్ల నిధులతో ఆదివారం రోడ్డు పనులకు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గత పదేళ్లుగా రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క గ్రామానికి రోడ్లు వేయించలేదని అన్నారు. అతి త్వరలో తాండూరు హైదరాబాద్ రోడ్డును ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో తాండూరు హైదరాబాద్ రోడ్డును ఫోర్ లైన్ నేషనల్ హైవేగా నిర్మించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Kotpalli market committee chairman Anjaiah, vice chairman Narayana Reddy, Vikarabad జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు శోభారాణి, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, తాండూరు ఏ బ్లాక్ అధ్యక్షులు Narsimhulu, Tattepalli P A C S director Uppari Mallesham, Congress party మండల అధ్యక్షులు Gopal, working president Praveen Kumar, Congress party senior నాయకులు మైపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి, కొమ్ము గోపాల్ రెడ్డి, డివై నర్సింహులు, కోయిర్ రవిశంకర్, మంబాపూర్ నారాయణ రెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యులు నజీర్, మంబాపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆడ ఆడ కొట్టాను. ఆడ ఇది అయిపోయింది.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సాదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విర్ధానగమ్యం వందే విష్ణు భయన్నం సర్వలోకైకనాథం. వక్రతుండ మహాకాయ
టెంకాయ టెంకాయ మీద
బండి మీద బండి మీద స్వామి.
ఇదేలే. అదే అక్కడ బండి మీద అన్న అన్న కొన్ని పూలేండి. రవిగౌడికి అట్లా దా, అన్న తీసుకో, పూలు తీసుకో. ఓ గోపాలన్న, పూలు తీసుకొని ఇక్కడ ఇయ్యే.
అన్న కొంచెం వెనక్కి జరగారా ఇట్లా?
పూలు వేసినాక జరుగుతారు ఇప్పుడు జరగరు. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి దాని మీద పెట్టి.
కొట్టు దాని పెద్ద కొట్టుండే ఉన్నాయి, బాస్తున్నాయి, కొట్టు. మంచిదిగా అయింది, మంచిది వాళ్ళకి.
అందరు తొందరగా కంప్లీట్ కానీ మొక్కి కొట్టుండి మళ్ళీ.
కొట్టు.
పట్టల మళ్ళీ బ్రేక్ కావాలని మొక్కుకోవాలి.
అన్నా సీనన్న తీసుకోండి, ఉన్నాయి లేవని కొట్టు. అవుజీ మారో దబాకే. నారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి కదా.
ఏడన్నా లోన్.
మరి అవి పోయి
కాయ కొట్టిన.
అరే అన్నా, అరే నాకు సారే అయిపోయినా జరుపు, నీకేం చెప్పినా?
లేలే వాళ్ళకి.
తీసినా తీసిన టెన్షన్.
లేపు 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 జరగప్ప.
ఏ అన్నా బ్రదర్,
ఏ జరిగినప్ప పక్కకు పోతే కదా.
మీరే జరగాలి.
ఏ మయనా
రైట్ అంతే.
లేపు.
ఇప్పుడు కాలు ఉంది.
మన తాండూరు కాన్స్టిట్యూషన్లో మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ యొక్క తాండూరు అభివృద్ధి కోసము ఎంతగానో పాటు పడుతూ ఎన్నో నిధులు తీసుకొస్తూ మరి ఈరోజు Tandur to Vikarabad four lines రోడ్డుకు మరి శంకుస్థాపన గతంలో పూట మినిస్టర్లు వచ్చి చేసి పోవడం జరిగింది.
నాన్నడి ఇక్కడ వాడు రవీనుడు ఒకసారి Ravi Goud.
ఆ యొక్క పనిని ఈరోజు రోడ్డు ప్రారంభానికి మన ఎమ్మెల్యే గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. మరి తాండూరును ప్రజలకు, ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా మరి ఎంతో మేలుకరమైనటువంటి ఈ యొక్క రోడ్డు అభివృద్ధి చేసినందుకు మరి మనము ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకనూ ఎన్నో రోడ్లు, ఎన్నో నిధులు తీసుకొచ్చి.
ఈరోజు వికారాబాద్ తాండూరు డబుల్ రోడ్డు కార్యక్రమాలు రోడ్డు కార్యక్రమాలు ప్రారంభిస్తున్నందుకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదే అదేవిధంగా తాండూరు పట్టిన తాండూరు కాన్స్టిట్యున్సీలో ఏవైతే రోడ్లు ఉన్న పనులు త్వర త్వరగా జరుగుతున్నాయో వాటన్నింటి కూడా మేము ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు జరుపుకుంటున్నాం. అలాగే ఈ రోడ్డు కూడా త్వరగా చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంత ఇబ్బందులు ఎదురుతున్నాయంటే జనరల్గా నేను ఆల్టర్నేట్ డే హైదరాబాద్ పోయేటోడిని, రోజు బొమ్మరాస్పేట పోయి అక్కడ నుంచి హైదరాబాద్ పోతున్నా. అటువంటి దారుణమైన పరిస్థితి. ఇక తప్పనిసరి పరిస్థితి ఇక్కడ నుంచి పోవాల్సి వస్తుంది తప్ప లేకపోతే ఈ ఈ రోడ్లో రావడం చాలా నరకయాతన. ఆ నరకయాతన్ని ఛేదించి మనకు ఒక స్వర్గధామం లాగా ఒక రోడ్డు వేపిస్తున్న ఎమ్మెల్యే గారికి సదా కృతజ్ఞతలు. ఈ రోడ్డు త్వరగా పూర్తి చేయాలని మన కాంట్రాక్టర్ గారు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి పని స్టార్ట్ చేసింది, మళ్ళీ ఆఫ్ అయింది, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసింది. కాబట్టి అటువంటి కాకుండా ఎమ్మెల్యే గారి సూపర్విజన్లో ఇది కూడా కంప్లీట్ త్వరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Tandur के वास्ते बहुत हमारे खुशनसीबी की बात है, क्योंकि हमारे मनोहर रेड्डी साहब एम एल ए साहब जो कमिटमेंट करे, क्योंकि ये बड़ी तकलीफ से लोग यहाँ से गुजर रहे थे। हर एक तांडूर के पूरी आवाम की ये ख्वाहिश थी हैदराबाद से तांडूर की जाने वाली रोड ये जल्द से जल्द होना बोल के। इससे पहले जो भी हुकूमत करे, जो भी एम एल ए से खाली ज़बान दिए कोई काम नहीं करे। हमारे एम एल ए साहब जो है मनोहर रेड्डी साहब कमिटमेंट करे, आज उसको फुलफिल कर रहे। ये हम लोगों से बहुत खुशी की बात है।
Incoming call from Yadana, India nine reporter, M B P R.
अब तांडूर की आवाम की तरफ से हमारे M L A साहब को मुबारकबाद।
Shravan గారికి కానివ్వండి, కాంట్రాక్టర్స్ హర్షవర్ధన్ రెడ్డి, హనుమంత్ రెడ్డి గారికి అందరు కూడా నమస్కారాలు తెలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు మేమందరం కూడా ఇల్లు తిరిగినప్పుడు తాండూరు ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నారు, వికారాబాద్ తాండూరు రోడ్డు మాకు ఇంటికి పిల్లనివ్వాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది, ఖచ్చితంగా మేము ఎంబడి ఉంటాం, గెలిపిస్తాం, నాకు ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఈ వికారాబాద్ రోడ్డు చేయాలని చెప్పి ఎక్కడ పోయినా ప్రతి ఇంట్లో ఇదే ఇది మనకు ఆన్సర్ పొజిషన్ వేయడం జరిగింది.
మొన్న ఒకటి వస్తాయి మాకు.
మేమందరం కూడా ఆ రోజు ఒకటే కమిట్మెంట్ ఇచ్చినాం, ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, తాండూరు రూపురేఖలు తాండూరులో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా దశల వారీగా కంప్లీట్ చేస్తామని చెప్పినాం. వారికి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు దాదాపు ఇప్పటికే ఆరు వందల కోట్ల రూపాయల వరకు టెండర్స్ ఇప్పటికే అయిపోయినాయి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో. తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా అతి త్వరలోనే ఆల్మోస్ట్ అన్నింటినీ కూడా టెండర్స్ దిశకు వచ్చినాయి. దాదాపు ఇక్కడ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల వరకు టెండర్స్ కూడా అయిపోయినాయి. ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. తాండూరు ఇది ఒకటే రోడ్డు కాకుండా తాండూరులో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డుని కూడా అన్నిటిని అభివృద్ధి చేసే చేసే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను. ఈ రోడ్డు కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ సాబ్ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది, ఒకసారి చేసి అనకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు ఎంబడి ఉండి అధికారులు ఎంబడే కానివ్వండి, కాంట్రాక్టర్స్ ఎంబడే కానివ్వండి, నిత్యం అన్నిత్యం. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు ఒక లక్ష కిలోమీటర్లు తిరిగిన నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నానో. ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది రోడ్డు నుంచి. అయినా నాకైంది ఇంకెవరు కూడా కావద్దనే ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్డుగా, ఒక మోడల్గా ఏదో ఆషామాషిగా ఇది చేసుకుంటే గతుకుల రోడ్డు కాకుండా ఒకసారి పనిచేసినామంటే ఒక పదేళ్ల వరకు కూడా ఇబ్బంది లేకుండా దీని ఒక మంచి రోడ్డుగా చేయించుకుంటా చేయించుకుందాం. దీంట్లో పాటు దీన్ని ఇంకా అతి త్వరలోనే ఫోర్ లైన్స్కు ఇప్పటికే ఎన్హెచ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జహీరాబాద్ వరకు ఎన్హెచ్ రోడ్లో కన్వర్ట్ చేయబోతున్నాం. అది కూడా ఇంకా మంచి రోడ్డు వేయబోతా ఉన్నాం. తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా ఎంబడే చేపించి కంప్లీట్ చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని తప్పకుండా ఆ రోజు తాండూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.